అనకాపల్లి జిల్లా నక్కపల్లి హెటిరో కంపెనీలో విషవాయువుల లీక్ కలకలం రేపింది. నిన్న రాత్రి 8 గంటల సమయంలో 12 మంది విషవాయువులు పీల్చి అస్వస్థతకు గురయ్యారు. 9 మందికి స్థానిక ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా పరిస్థితి విషమంగా ఉన్న మరో ముగ్గురిని విశాఖ కేర్ ఆసుపత్రిలో అత్యవసర చికిత్స అందిస్తున్నారు. విషవాయువులు లీక్ అయిన వెంటనే కార్మికులు అక్కడి నుంచి పరుగులు తీశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ప్రస్తుతం బాధితుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్టు వైద్యులు చెబుతున్నారు. హెటిరో డ్రగ్స్ విషవాయువుల లీక్పై రెవెన్యూ అధికారులు, పోలీసులు విచారణ జరుపుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
జిల్లాలో నిన్న ఒక ఫార్మా కంపెనీలో నిన్న ప్రమాదం చోటు చేసుకుంది. విషవాయువులు లీక్ అవడంతో హెటిరో కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కొంచెం అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం మొత్తం 12 మంది అస్వస్థకు గురవడంతో వారిని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఒక 9 మంది చేర్పించారు. మరొక ముగ్గురు పరిస్థితి కండిషన్ సీరియస్గా ఉండడంతో ప్రస్తుతం విశాఖలోని రామ్నగర్లో ఉన్నటువంటి కేర్ హాస్పిటల్ తీసుకొచ్చి ఇక్కడ అత్యవసర చికిత్స అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఫార్మా కంపెనీలో వరుస ప్రమాదాలు జరగడంతో ప్రస్తుతం అక్కడ కార్మికులంతా కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న రాత్రి 8 గంటల సమయంలో అనకాపల్లి దగ్గర ఉన్న ఏదైతే నక్కపల్లి దగ్గర ఉన్నటువంటి హెటిరో డ్రగ్స్ కంపెనీలో ఈ విషవాయువులు అనేవి లీక్ అయ్యాయి. ఆ సమయంలో మొత్తం 20 మంది ఉన్నారు. అయితే 8 మంది వెంటనే అప్రమత్తమై అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. అంటే విషవాయువులు ఎక్కువ తీవ్రత ఉండడంతో మిగతా 12 మంది కూడా విషవాయువులు బాగా ఎక్కువగా పీల్చి అస్వస్థకు గురైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత వారిని సమీపంలో ఉన్నటువంటి నక్కపల్లి హాస్పిటల్లో కూడా తీసుకువెళ్ళారు 9 మందికి. మిగతా వాళ్ళ సిచ్యువేషన్ ఏదైతే ముగ్గురు సిచ్యువేషన్ కూడా సీరియస్గా ఉండడంతో ఇక్కడికి తీసుకొచ్చి ప్రస్తుతం చికిత్స అందిస్తున్న పరిస్థితి. ఈ ఘటన మీద ప్రస్తుతం హోమ్ మినిస్టర్ అంతా కూడా సీరియస్ అయ్యి దాని మీద సంబంధించిన సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వారితో విచారణ కమిటీ కూడా వేయించడం జరిగింది. అయితే ఈ ముగ్గురు పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉన్నట్లు కూడా వైద్యులు చెప్తున్నారు. మరోవైపు కార్మిక సంఘాలు కూడా ఆందోళన చేస్తున్నాయి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి వరుస ప్రమాదాలు ఫార్మా కంపెనీలో చోటు చేసుకుంటున్నాయి. అటు అనకాపల్లి పరవాడ సెజ్లోతో పాటు ఇప్పుడు ఈ విధంగా ప్రమాదాలు చోటు చేసుకోవడంతో ఏ క్షణాన్ని ఏం జరుగుతుందనేది కూడా వాళ్ళు భయపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఎవరైతే ముగ్గురు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారో వాళ్ళ కండిషన్ ప్రస్తుతం నిలకడగా ఉంది. వారికి మెరుగైన వైద్యం కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మరి మిగతా 9 వాళ్ళకి ఆ లోకల్లో ఉన్నటువంటి హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. ఒకవైపు బంధువులు కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే సమాచారం ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కూడా లోపలికి పిలిపించి మాట్లాడుతున్నారు. ప్రస్తుతం ఇక్కడ చికిత్స పొందుతున్నటువంటి ముగ్గురు కండిషన్ కూడా ప్రస్తుతం నిలకడగా ఉన్నట్టు తెలుస్తుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.